అంగా మనం ఇలా కానీ ఊళ్ళోకి వెళ్ళామంటే జగనంపేటలో కానీ వెంకటబాబు వచ్చాడు ఊరుకుంటారా?
గోవిందా. గోవిందా.
దేవుడు వచ్చాడు, దేవుడు వచ్చాడంటారు.
గోవిందా.
మనం ఈ రకంగా వెళ్ళకూడదు.
గోవిందా.
దేవాన దేవతలు
గోవిందో.
అయ్యా అవతారం మారేరా.
గోవిందా.
ఎటువంటి అవతారం పడుతున్నారా?
గోవిందా.
అయ్యో కుష్ఠరోగులు అయ్యారు.
గోవిందా.
ఉల్లాసన వస్తున్నారమ్మా.
గోవిందో.
గోంజంజలు చుట్ట పెట్టుకున్నారా?
గోవిందా.
కొండ వెంకు చేత్తో పట్టుకుని పాము నోట్లో అడుక్కుంటున్నాడు భగవంతుడు.
గోవిందా. గోవిందా.
అమ్మా కమలమంటాడే.
గోవిందా.
అమ్మా భిక్షమంటాడే.
గోవిందా.
అమ్మా పిల్లల కన్నా తల్లులారా.
గోవిందో.
పట్టిన అన్నమంటే పెట్టండమ్మా.
గోవిందా.
కొంతమంది దుర్మార్గులు చూశారు.
గోవిందా.
ఏమిరా కుష్ఠరోగులారా?
గోవిందా.
ఏ ఊరు లేదు, మా ఊరు వచ్చారా?
గోవిందా.
మీ సీవు రక్తం మా పిల్లలు కంటుకుంటాది అని మెల్ల మీద కర్రేసి గెంటెత్తన్నారమ్మా.
గోవిందా. గోవిందో.
అయ్యా కొంతమంది పుణ్యాత్ములు ఏమంటున్నారా?
గోవిందా.
మనము పెట్టకపోనా పెట్టి ఇలుసుకుంటే చాలా పుణ్యం కలిగిద్ది.
గోవిందా.
ఏమండి కుష్ఠరోగులారా?
గోవిందా.
మాకే 7 సంవత్సరాల నుంచి మలమలా మాడిపోతున్నాము.
గోవిందా.
శివరంద కాములూరు పెద్ద కాపులో మేము కూడా అక్కడే భోజనం చేస్తున్నాము.
గోవిందా. గోవిందా.
మీరు వెళ్ళారంటే కడుపు నిండా అన్నం పెడతా లక్ష్మీదేవి.
గోవిందా.
కట్టుకో నాకు వస్త్రాలు ఇస్తుందన్నారు.
గోవిందా.
దేగితా బాగుదా.
గోవిందా.
పెద్ద కాపులోగులు కాడకెళ్ళారు.
గోవిందో.
అమ్మా కమలమంటారా?
గోవిందా.
అమ్మా భిక్షమంటారా?
గోవిందా.
దేవి భిక్షాం దేవి.
గోవిందా.
అన్న మాట లక్ష్మీదేవి మొన్న ఆలకించింది.
గోవిందా.
నా ఆకలన్నారున్నారు నా ఊర్లోని.
గోవిందా.
అని పరుగు పరుగున వచ్చారు.
గోవిందా.
చూసేటప్పుడు గుమ్మం కాడ కుష్ఠరోగులు ఉన్నారు.
గోవిందా.
ఆవిడ మనసు ఆవిడకే పలుకుతుందట.
గోవిందా.
మంచివారైతే భోజనం పెడతావా?
గోవిందా.
చెడ్డవారైతే వదిలేస్తావా?
గోవిందా.
చట్టానికి ఇది ధర్మం కాదన్నారు.
గోవిందా.
గబగబాడు కుష్ఠరోగిని మంగాదేవి ఎత్తుకుని ఆదిలక్ష్మి ఎత్తుకుని లోపల తీసుకెళ్ళింది.
గోవిందా. గోవిందా.
మట్టు మనం ఎత్తుకోవాలి.
గోవిందా.
వాడు పెద్దగా వెంకన్న బాబు ఎత్తుకున్నాడు.
గోవిందా.
లోపలికి తీసుకెళ్తాను చేస్తున్నారు.
గోవిందా.
శ్రీకాయ మాకాయ సిద్ధల్లోనమ్మ జాకాయి జాపత్రి నలుగులే పెట్టారు.
గోవిందా. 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 గోవిందో.
అమ్మా లక్ష్మి మా ఒళ్ళంతా మండిపోతుంది.
గోవిందా.
కుష్ఠరోగు నీ కట్టుకుంటుంది, మాకు దానాలు ఎందుకంటారు?
గోవిందా.
ఎంత చెప్పు వినకుండా తానాలు చేయించి వస్తు వస్త్రాలు కట్టి 66 కూరలు 36 పిండి వంటలు వండి ఇత్తల్లో వడ్డిస్తుంది మహాతల్లి.
గోవిందా. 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 గోవిందా.
సుక్కలా పోలికన కూరలు వడ్డించింది.
గోవిందా. గోవింద.
చంద్రుని పోలుకన అన్నం వడ్డించింది.
గోవింద. గోవింద.
మహానుభావ ఎక్కడ తిన్నారో ఎప్పుడు తిన్నారో భోజనం చేయమన్నదట.
గోవింద. గోవింద.
చూసారా, ఆ మాటలు ఆలకించాడు.
గోవింద.
ఏమ్మా ఆదిలక్ష్మి, మాకు భోజనం పెడుతున్నావా?
గోవింద.
మేము ఇటువంటి ఇతరులో భోజనం చేయమే తల్లి.
గోవింద.
మాకు జమ్మా ఇతర కావాలి.
గోవింద.
జమ్మ కంటే సంత కంటే చిన్నది.
గోవింద.
పరుగు పరుగున జమ్మ చెట్టు కాడికి వెళ్ళింది.
గోవింద.
నేనే సత్యము తప్పున పెద్ద కాపు భార్య అనవుతే, నేను పుంగరులు ఆడపడిసినవుతే, ఆ కాకి ఆ కాకి అంటుకుని తొమ్మిది మూడు ఎత్తుల కింద పడాలన్నారు.
గోవింద. గోవింద. గోవింద.
కాకెరగానే తొమ్మిది మూడు ఎత్తుల కింద పడ్డాయి.
గోవింద. గోవింద.
మహానుభావ భోంచేయమన్నది.
గోవింద.
శభాష్ ఆదిలక్ష్మి, నువ్వు జమ్మాకిత్తలు ఇచ్చావు గాని ఇంకొక కోరుకున్నదే తల్లు.
గోవింద. గోవింద.
కోరుకుంటూ ఏమో లేదమ్మా.
గోవింద.
నాకు నరమాసం కావాలి.
గోవింద.
నీ చేత నరమాసం తింటే మా కుట్రోగమే చెల్లిపోతున్నారని నీ ఇంటికి వచ్చేవే.
గోవింద.
నాకు నరమాసం కావాలి.
గోవింద.
మేము అడిగాం కాదని ముసలోన్నో ముక్కోనో కుంటోన్నో కోసుకోరండి తప్పదమ్మా.
గోవింద.
తల్లికి ఒకడే కొడుకై ఉండాలి.
గోవింద.
ఆ కొడుకు 5 సంవత్సరాలు నిండి ఉండాలి.
గోవింద.
ఆ సిమెంట్ కుర్రను కోసుకోవడం తింటామే.
గోవింద.
లేకపోతే వెళ్ళిపోతామంటున్నారే.
గోవింద.
ఆ మాటలన్నాదా?
గోవింద.
ఎవరు బోలు నడితే ఎవరిస్తారు?
గోవింద.
కాకి పిల్ల కాకే ముద్దు, కోడి పిల్ల కోడికే ముద్దు.
గోవింద.
ఊరంతా కట్టడి కట్టున్నారా?
గోవింద.
లేక లేక పుట్టాడట.
గోవింద.
ఆదిలక్ష్మీదేవికి ధనములో పుట్టాడని ధనకోటి వెంకట్రావుని పేరు పెట్టుకున్నది.
గోవింద. గోవింద.
ధనకోటి వెంకట్రావుని పేరు పెట్టుకున్నదట.
గోవింద.
బళ్ళో వేసి 5 రోజులు అవుతున్నది.
గోవింద.
మంగళ చిన్నవాడి కోరుతుంది.
గోవింద.
ఏమిరా మంగళ చిన్నవాడా, బళ్ళోకి వెళ్ళి పాల వెంకట్రావు తీసుకురా.
గోవింద. గోవింద.
మీ ఇంటికి ఎవరో గురువులు వచ్చారు, మీ అమ్మ తీసుకురమ్మన్నారనుకున్నారు.
గోవింద.
ఆ మాటలున్నారే.
గోవింద.
బళ్ళోకి వెళ్ళాడు మంగళ చిన్నవాడు.
గోవింద.
ఏమండి పాల వెంకట్రావు గారు, మీ ఇంటికి ఎవరో గురువులు వచ్చారట, మీ అమ్మగారు తీసుకురమ్మన్నారు.
గోవింద. గోవింద.
ఆ మాట్లాడి ఇంకేడు పాల వెంకట్రావు పుస్తకాల సంకలో పెట్టుకుని మేస్టార్ దగ్గరికి వెళ్ళారు.
గోవింద. గోవింద. గోవింద.
ఏమండి మేస్టార్ గారు, బళ్ళో వేసే నా తల్లి ఎప్పుడూ నన్ను గౌరవింపలేదు.
గోవింద. గోవింద.
నా తల్లికి ఏం ఆపద వచ్చిందో నన్ను గౌరవింపింది.
గోవింద.
నేను సెలవిస్తే నేను వస్తానన్నాడు.
గోవింద.
శబాస్రా పాల వెంకట్రావు.
గోవింద.
ఉల్లుపు ఉల్లు పువ్వే, మల్లె పువ్వు మల్లె పువ్వే, మల్లె పువ్వు ఎక్కడ ఆడేసిందని వాసన పోదు.
గోవింద. గోవింద.
అలాంటోడు రా పాల వెంకట్రావులు రా అన్నాడు.
గోవింద.
గల్లు గల్లున కొడుకు కొడుకొచ్చింది ఉన్నాడా?
గోవింద. గోవిందా.
కన్నా తల్లి కత్తి పీడేసి కూర్చున్నది.
గోవిందా.
కొడుకొచ్చే దారిలోనన్నాడట వెంకన్న బాబు.
గోవిందా.
ముసలి అవతారం ఎత్తిల్లాడు.
గోవిందా.
పాల వెంకట్రావు దగ్గరికి వెళ్తాడు.
గోవిందా.
ఏమరా పాల వెంకట్రావు?
గోవిందా.
పరుగు పరుగున వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు?
గోవిందా.
ఈ తల్లి కాకేసిందని వెళ్తున్నావా?
గోవిందా.
ఈ తల్లి నిన్ను కోసేసి కోరుండిద్దిరా.
గోవిందా.
నీ ఇంటికి ఎవరో గురువులు వచ్చారు.
గోవిందా.
మాసం కావాలన్నారు.
గోవిందా.
నిన్ను కోరేరు, నిన్ను కోసి కోరుండిద్ది.
గోవిందా.
నువ్వు ఎల్లకరా అన్నాడు.
గోవిందా.
నా తల్లి నన్ను కడుపులో పెట్టుకుని 9 మాసాలు మోసింది.
గోవిందా. గోవిందా.
దానికంటా గొప్ప నా తల్లి చేతుల్లో పోతే నాకు ఎంత ఆనందం.
గోవిందా. గోవిందా.
అయిన తల్లి మాట కంటే చెప్పను.
గోవిందా.
లెగవయ్యా ముసలివాడయ్యా.
గోవిందా.
ముసలివాడిని పక్కకు కట్టేసి గల్లు గల్లున కొడుకు వచ్చుతున్నాడు.
గోవిందా. గోవిందా. గోవిందా.
వచ్చి దారిలో కన్నా తల్లి కత్తి పీడేసి కూర్చుందమ్మా.
గోవిందా. గోవిందా.
అమ్మా నన్ను బళ్ళేసే కోరంపలేదు.
గోవిందా.
కోరంపే ఉన్నాడు.
గోవిందా.
ఏమి లేదురా పాల వెంకట్రావు.
గోవిందా.
నా సన్న పురుగులే సేపుకొచ్చిని.
గోవిందా.
పాలు తాగుతావని కోరంపేను.
గోవిందా.
కన్న కొడుకును ఒళ్ళో వేసుకుని కన్న తల్లి పాలిస్తుందమ్మా.
గోవిందా. గోవిందా.
పాలు తాగే కొడుకుని
గోవిందా.
అయ్యో కల్లారా చూసిందా.
గోవిందా.
నా బాబు ఎవరి బాబు?
గోవిందా.
నా బాల వెంకటరావు.
గోవిందా.
నా పాపిష్టి గర్భాన.
గోవిందా.
పడ్డవు కొడుకు.
గోవిందా.
అయ్యో నిన్ను 9 నెలల నిన్ను మోసి కన్నానా.
గోవిందా. గోవిందా.
అప్పుడే నిండా నూరేళ్ళిండి పోనీయా కొడుకు.
గోవిందా.
ఇయ్యాలతో నీకు నాకు రుణం తీరిపోతుందా?
గోవిందా.
నా వంశమే నాశనం అయిపోతుందా?
గోవిందా.
నన్ను మీ నాన్నగారిని నీ చేత్తో గుప్పుడు బూడిద చేస్తావనుకున్నారే.
గోవిందా.
మా చేతుల్లో బూడిద అయిపోతున్నావా?
గోవిందా.
నా బాబులో బాబు.
గోవిందా.
నా బాల వెంకటరావు.
గోవిందా.
కన్నా తల్లి ఎక్కెక్కిపడి ఏడుస్తుందట.
గోవిందా.
వాడు తాగే పాల వెంకటరావు కన్న తల్లి చూశాడు.
గోవిందా.
అమ్మా ఎందుకు ఏడుస్తున్నావే?
గోవిందా.
నిన్ను ఎవరన్నా ఏదన్నా అన్నారా?
గోవిందా.
చిన్న చిన్న చేతులతో కన్నీరు తుడుస్తున్నాడు కన్న తల్లి అమ్మా.
గోవిందా. గోవిందా.
కన్న తల్లి గుండె సముద్రం అయిపోతుందా?
గోవిందా.
నా బాబులేవరి బాబు.
గోవిందా.
నా బాల వెంకటరావు.
గోవిందా.
ఈ కన్న నీరు కావురా.
గోవిందా.
ఈ ఆనంద కుసుమాలు.
గోవిందా.
ఈ బుగ్గకెళ్ళితేనా.
గోవిందా.
పాలుగారుడు కొడుకు.
గోవిందా.
నొసలకెళ్ళితేనా.
గోవిందా.
నీరు గారునురా.
గోవిందా.
ఈ చేతులు కావురా.
గోవిందో.
ఇనప రంపాలు నా కొడుకా.
గోవిందా.
అప్పుడే నిండా నూరేళ్ళు నిండిపోని కొడుకు.
గోవిందో.
నా దొడ్డులో దూడ ఇప్పుడుతేనా.
గోవిందా.
కొన్నాళ్ళగా పోతే.
గోవిందా.
కొన్నాళ్ళ బతుకుదువా.
గోవిందో.
ఎంత ఏడిసినా కొడుకుని కోసుకోవడం తప్పదమ్మా.
గోవిందా.
కన్నా తల్లి.
గోవిందా.
మనసు తీరక ముద్దు.
గోవిందా.
ముద్దులో పెట్టిందా.
గోవిందా.
ముద్దులో పెట్టిందా.
గోవిందా.
కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకుని.
గోవిందా.
రెండు ముక్కల కింద నరికింది.
గోవిందో. గోవిందా. గోవిందో. గోవిందో.
అమ్మ అమ్మ అంట పాల వెంకట్రావు పేన విడిచిపెట్టాడే.
గోవిందో.
అయ్యో, కన్న తల్లి మార్చకెళ్ళిపోయిందా.
గోవిందా.
ఆవిడ మార్చ ఆవిడ తెలుపుకుని.
గోవిందా.
కన్న కొడుకు నాన్న కూడా ముక్కల కింద నరికేసి.
గోవిందా.
పాండవాలో ఎగుమతి చేసుకుని.
గోవిందా.
కన్న తల్లి కూర వండిందమ్మా.
గోవిందా.
మహానుభావా కుష్ఠరోగులారా.
గోవిందా.
ఇప్పుడు ఎక్కడుండారు?
గోవిందా.
వేసి భోజనం చేయండి, నరమాంసం తెచ్చానన్నా.
గోవిందా.
శబాష్ ఆదిలక్ష్మి.
గోవిందా.
నరమాంసం తెచ్చేవా?
గోవిందా.
ఇంకొక కోరుకున్నదే తల్లి.
గోవిందా.
కోరుకంటూ ఏమో లేదు.
గోవిందా.
మాకు సిరస పచ్చడి కావాలి.
గోవిందో.
సిరస పచ్చడి మేము భోజనం చేయమన్నాడా?
గోవిందా.
కొడుకు లేకపోయినా శిరసను చూసుకుని బతికేద్దాం కదా.
గోవిందా.
శిరస బీరువాలో దాచేసిందట.
గోవిందా.
బీరువాలో ఉన్న శిరసను కూడా కోరేస్తున్నావా?
గోవిందా.
లేదన్నానంటే నా ధర్మం పాడైపోద్ది.
గోవిందా.
అని పెద్ద కాపు చేత రోలు తెప్పించింది.
గోవిందా.
శిరస తెచ్చి రోట్లో పెట్టింది.
గోవిందా.
పెద్ద కాపు ఒక రోకలు ఇచ్చింది.
గోవిందా.
ఆవిడ ఒక రోకలు తీసుకుంది.
గోవిందా.
రోకల పైకి ఎత్తేటప్పటికే రోట్లోంచి శబ్దం వస్తుందంట.
గోవిందా. గోవిందా.
అమ్మలో మాయమ్మ.
గోవిందా.
నన్నుగన్న నా తల్లి.
గోవిందా.
నన్నింతకే కన్నావా?
గోవిందో.
నన్ను రోట్లో పెట్టి పచ్చడి చేస్తున్నావా?
గోవిందా.
నాయమ్మలో నాయమ్మ.
గోవిందో.
నన్నుగన్న నా తల్లి.
గోవిందా.
అమ్మ అమ్మ అన్న శబ్దం ఆలకించి కన్న తల్లి మార్చుకెళ్ళి పడిపోయింది.
గోవిందా. గోవిందా.
మంగాదేవి చూసింది ఆదిలక్ష్మీదేవి వంక.
గోవిందా.
వెంకట బాబు అంటుందట.
గోవిందా.
ఏమండి ప్రాణేశ్వర.
గోవిందా.
గత జన్మలో సతీ అనసూయ ఏం చేసిందో తెలుసా?
గోవిందా.
త్రిమూర్తులు ముగ్గురిని కూడా సంటి బాలల కింద మార్చేసింది.
గోవిందా.
ఈ ఆదిలక్ష్మీదేవిని అదే లోకం ఏడిపించారనుకో.
గోవిందా.
కుష్ఠరోగులు అయితే కుష్ఠరోగుల్లాగా ఉండండి.
గోవిందా.
మనుషులు అయితే మనుషులు, దేవుళ్ళు అయితే దేవుళ్ళలాగా ఉండండి.
గోవిందా.
ఒక్క మాట కానీ శపించిందంటే ఈ భూలోకంలో మనం కుష్ఠరోగుల కింద ఉండిపోవాలండి.
గోవిందా. గోవిందా.
ఆ మాట ఆలకించాడు.
గోవిందా.
వెంకన్న బాబు గుండె జల్లుమన్నది.
గోవిందా.
నిజమేనేమంగాని పరుగు పరుగున ఆదిలక్ష్మీదేవిని పైకి లేచాడు.
గోవిందా. గోవిందా.
అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావే?
గోవిందా.
నీ కొడుకుని కోసుకోరని లేదు.
గోవిందా.
ఇదంతా నేను భ్రమ కలిగించాను.
గోవిందా.
నేను నిన్ను ఓడిందామని వచ్చాము.
గోవిందా.
నీ చేతుల్లో మేమే ఓడిపోయాం.
గోవిందా.
మనసు తీరగా పేరు పెట్టి పిలన్నాడు.
గోవిందా.
బాబు పాల వెంకట్రావు అన్నాడు.
గోవిందా.
వీధిలోంచి కొడుకు గొల్లు గొల్లని పరిగెట్టుకొచ్చాడు.
గోవిందా.
వచ్చే పాల వెంకట్రావుని వెంకన్న బాబు పట్టుకున్నాడు.
గోవిందా.
కంగారు పడకు ఆదిలక్ష్మి.
గోవిందా.
నీ కొడుకు మునుపుడు కొడుకు కాదు.
గోవిందా.
ఈ జిల్లాకే తహసీల్దార్ అవుతాడు.
గోవిందా.
ఊరికే ప్రెసిడెంట్ అవుతాడు.
గోవిందా.
నీ కొడుకు మాట మీద ఊరంతా నడుస్తుంది.
గోవిందా.
నిండా నూరేళ్ళు ఆయువు ఇచ్చాడు, బంధుతో వైకుంఠం ఇచ్చాడు.
గోవిందా.
ఆదిలక్ష్మి.
గోవిందా.
మేము కుష్ఠరోగులం కాదు.
గోవిందా.
మేము దేవాన దేవతలం.
గోవిందా.
నీకేం కావాలో కోరుకో, నేను ఇస్తానన్నాడు.
గోవిందా.
ఆదిలక్ష్మీదేవి కోరుకుంటుంది.
గోవిందా.
వెంకన్న బాబు ఇస్తున్నాడు.
గోవిందా.
ఎటువంటి కోరిక కోరుకుందా?
గోవిందా.
7 సంవత్సరాల నుంచి నా ఊర్లో వర్షాలు లేవు.
గోవిందా.
పంటలు లేక నా ఊళ్ళో జనం మలమల మాడిపోతున్నారు.
గోవిందా.
నెలకు మూడు వర్షాలు కురాలి.
గోవిందా.
నెలకు మూడు పంటలు పండాలన్నారు.
గోవిందా.
అంటే ఏమిటనుకోవచ్చు.
గోవిందా.
పెద్ద పెద్ద ఊళ్ళో చేలో కోస్తుంటారో, చేలు ఊడుతుంటారో, చేలో కుప్పలు తొక్కుతుంటారు.
గోవిందా.
అలాగుండాలి నా ఊరంతా అన్నది.
గోవిందా.
ఇచ్చేనన్నాడు.
గోవిందా.
ఊళ్ళో జనం అంతా కూడా పెద్ద కాపు మాట మీద ఉండాలి.
గోవిందా.
నా తోటికోడళ్ళు ఎప్పుడు కూడా నా దగ్గరే ఉండి సంసారం చేసుకోవాలి మేము ముగ్గురు అన్నారు.
గోవిందా.
అలాగే ఇచ్చానన్నాడు.
గోవిందా.
ఊళ్ళో జనాన్ని అందరిని కట్టకట్టి పెద్ద కాపు కాళ్ళ మీద పెట్టాడు.
గోవిందా.
ఈరన్నా రావన్న వచ్చి పెద్ద కాపు కాళ్ళు పెట్టుకున్నారు.
గోవిందా.
ఏమిరా పెద్దన్నయ్య?
గోవిందా.
మేము చేసింది ఒక తప్పురా.
గోవిందా.
మంచి వాళ్ళ చేత తిడితే మంచి బుద్ధులు అబ్బుతాయన్నా.
గోవిందా.
మేము చెడ్డ వాళ్ళ చేత తిట్టాము.
గోవిందా.
చెడు బుద్ధులు అబ్బినాయి.
గోవిందా.
అన్నయ్య, నీలోంచి విడిపోము.
గోవిందా.
నీ దగ్గర ఉంటాము, ఒప్పుకోరా పెద్దన్నయ్య అన్నారు.
గోవిందా.
ఏమిరా తమ్ములారా?
గోవిందా.
ఆనాడు వెళ్ళిపోమన్నా ఈనాడు వద్దంటా అనుకున్నారా?
గోవిందా.
నా తమ్ముళ్ళు నాతో ఉంటే నాకు ఎంతో ఆనందం.
గోవిందా.
తమ్ముళ్ళు కలుపుకున్నాడు.
గోవిందా.
కోరిన వరాలను ఇచ్చాడు.
గోవిందా.
కుష్ఠరోగం పాము కాముట్లో పంచి పెడుతున్నాడు.
గోవిందా.
భూలోకంలో కుష్ఠరోగం వదిలేయడంట స్వామి.
గోవిందా.
ఈ భూమి ఎవరికి ఇస్తున్నారు అనుకోవచ్చు.
గోవిందా.
రైతుని ఏం చేయలేక దూలపాకలో కుప్పలు అంటిస్తుంటారు.
గోవిందా.
వాళ్ళకో కొంత కుష్ఠరోగం.
గోవిందా.
ఆడవారి సంతానం అట్లా అడ్డోటు నడుస్తుంటారు.
గోవిందా.
వస్తువులకు ఆశపడి బాణమంగాలు చేసి పీకిలొక్కి ప్రాణం తెస్తుంటారు.
గోవిందా.
వాళ్ళకో కొంత కుష్ఠరోగం అన్నారు.
గోవిందా.
నలుగురు ఐదుగురు కూతురు ఉంటారు.
గోవిందా.
ఎంతకు తగ్గ పంతంతే ఏదో సంబంధం కుదుర్చుకుంటారు.
గోవిందా.
కొంతమంది అటువంటి సంబంధాలు ఎడగొడుతుంటారు.
గోవిందా.
వాళ్ళకో కొంత కుష్ఠరోగమని కుష్ఠరోగం భూలో కొలిసి పెట్టేసి దేవాన దేవతలు కాముట్లో జనానికి అందరికి అవతారం చూపించి వారు వైకుంఠానికి వెళ్ళిపోయారమ్మా.
గోవిందా. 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 గోవిందో.
నిజమా దేవుడు ఎరుగునా?
గోవిందా.
నీరు పళ్ళ పెరిగినమ్మా.
గోవిందా.
మా ఎల్ల గ్రామంలో పుట్టపడ్డా కథ ఇది.
గోవిందా.
మా గురువులు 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 కానీ చెప్పుకుంటూ వస్తున్నాము.
గోవిందా.
వాళ్ళ దగ్గర నేర్చుకున్న కథ మీకు చెప్పాను.
గోవిందా.
నాకు తప్పులు వచ్చిన కానీ
గోవిందో.
మీరు ఒప్పుకోవాలమ్మా.
గోవిందా.
కన్న బిడ్డలు మళ్ళీ మీరు కాపాడుతుండాలి.
గోవిందా. గోవిందో.
ఏడు కొండల పూజ చేస్తూ ఉండాలి.
గోవిందా. గోవిందా.
పిల్లగా మీరంతా ప్రేమగా ఉండాలి.
గోవిందా.